గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఆయన మీతో లేరు ఇదివరకు మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు హాస్పిటల్ లో కానివ్వండి చాలా హెల్ప్ చేశారు డైలీ వెళ్ళడం చూడడం అన్నీ చేశారు ఇప్పుడు ఫైనల్గా అయినా లేరు కదా మరి ఎందుకు ఎవరు రావట్లేదు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వదిన కాల్ చేస్తున్నారు వాళ్ళు మాట్లాడుతున్నారు యాక్చువల్లీ ఏంటంటే ఓ షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటే ఒక వన్ వీక్ బిఫోర్ ప్లాన్ చేసుకుంటారు వెంకటనే దాన్ని చనిపోయాను కదా కొంతమంది హీరోలు రావచ్చు హీరోలు రాకపోవచ్చు తోట ఆర్టిస్టులు రాకపోవచ్చు వాళ్ళకైతే ఒక బాధ అయితే ఉంది అదే పిషం ఘటన చచ్చిపోయాను అదే ఎలాంటోడు ఆయన డైలాగ్ మనం ఎంజాయ్ చేసినామని చాలా మంది బాధపడేళ్ళు ఉన్నారని ఈరోజు ఎక్కడున్నా కూడా పిషం అన్న లేడని లో వాళ్ళకి లోటు అయితే తెలుసు మీకు షేర్ చేసుకుంటారా నార్మల్గా ఆయన చూసుకొని మేము ఇండస్ట్రీకి ముందుకెళ్ళాము అట్లా నర్సింగ్ యాదవ్ని చూసి మాకు అంత నర్సింగ్ యాదవ్ అంత దగ్గర కానీ ఫిషింగ్ కట్ మేము ఒకటే బస్సులో ఉండేటం ఫిషింగ్ కట్ అన్న చూసుకొని మేము ఇండస్ట్రీని అందులో గబ్బర్ సింగ్ టీము అందరు కలిసి కూడా ఈరోజు అవకాశాలు వస్తున్నాయి అంటే ఒక నర్సింగ్ యాదవ్ ఒక ఫిషింగ్ కట్ ఆ గొంతు ఆ గొంతు లాంటి డైలాగులు మాకు కూడా చెప్తే మాకు కూడా ఒక పది సినిమాలు అవకాశాలు వస్తున్నాయి అదే అదే నాకు ఇక్కడ బోడుప్పినప్పుడే మాట్లాడాడు బోడు పల్లనప్పుడు ఏం సాయ్ తినోవా అన్నాడు అంత బెడ్లో ఉన్నా కూడా అది కొట్టే కన్ను లేక నీళ్ళు తిరిగినాయి మాకు తర్వాత మొన్న వెళ్ళాము వెళ్తే మాట్లాడే ఉన్న లేడు ఆ డాక్టర్ని అడితే బ్రెయిన్కి పసుకలు కొట్టేసినాయి అసలు మాట్లాడితే ఆకి కూడా ఇట్లా కళ్ళు ఇట్లా చూస్తూ ఉన్నాడు అని అప్పటికే మాకు గ్యారంటీ లేకుండే తెల్లారే మాకు వచ్చి మేము వచ్చినప్పుడు బానే ఉంది కదండి అంత క్యూర్ అయ్యారని డాక్టర్ తో కూడా మాట్లాడినప్పుడు అనుకుంటా రాలేదు అనుకుంటాం ఇక్కడ చేయాల్సి వచ్చింది అంటే బాడీ ఒప్పుకుంది కదా నెక్స్ట్ మనం తర్వాత సెట్ అయితే కిడ్నీకి వెళ్ళిపోదాము చాలా మంది దాతలు వస్తున్నారు కిడ్నీ చేంజ్ అయితే ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు బతాడని చెప్పి ఆ విధంగా మేము అనుకున్నాము అని అక్కడ పోయినాక పసలు అటాక్ అవ్వడము ఆ బ్రెయిన్ కొట్టడము ఇట్లా అవుతుంది పాత హాస్పిటల్ సరిగా చూడలేదు అని చెప్పేసి అంటే వాళ్ళ వైఫ్ చెప్పారు అది నిజంగా సరిగా అంటే మేము వచ్చినప్పుడు అయితే బానే చూసుకున్నారు నాకున్న ప్రేమతో చూసినా తక్కువనే అనిపిస్తుంది ఇప్పుడు వాళ్ళు అక్కడ దగ్గర ఉండే వాళ్ళు తక్కువ అనిపిస్తారు డాక్టర్ ఏం చేశారు అంటే దేవుళ్ళు కాదాలి వాళ్ళు మనలాగా మనుషులే వాళ్ళ పైతో వాళ్ళు చేశారు అని నైన్టీ నైన్ పర్సెంట్ బానే చూసారు బానే అని ఆయన ఫస్ట్ రోజు తీసుకుపోయినప్పటి నుంచి పండుకుండా లేపారు మాట్లాడిపించు మీరు కూడా మాట్లాడారు అని ఆ ఆసుపత్రిని అయితే అట్లా అనొద్దు అలా కదా ఏవైనా ప్రేమ ఎక్కువ ఉన్నప్పుడు ఏమైనా వచ్చి కాపాడుతారో ఎవరు వచ్చి బయట మా మాట బాగా చేస్తారని ఆ విధంగా మా వద్ద అనొచ్చు హాస్పిటల్ చేంజ్ చేయడమే ఇదంతా కారణం ఇప్పుడు ఇలా అవ్వడానికి అంటున్నారు అసలు హాస్పిటల్ చేంజ్ చేయాలనే డిసిజన్ ఎవరు హాస్పిటల్ రిజన్ అదే చెప్తున్నాను మేడం ఇప్పుడు ఆయన లేచిండు కదా నెక్స్ట్ కిడ్నీకి వెళ్ళిపోదాం అంటే కిడ్నీకి అక్కడ చేంజ్ చేసే అంత పెద్ద హాస్పిటల్ కాదు ఈ ఆ కిడ్నీ చేంజ్ చేయిదామని ఇంకో పెద్ద హాస్పిటల్ అంత ముందు ఆ హాస్పిటల్ పోయినప్పుడు మా అన్న కాలం మంచి చేసి పంపించారు ఆ నమ్మకంతోనే అక్కడ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ అన్నది బయటనేమో ప్రతి ఒక్కరు గూగుల్ పే రూపాయి పది రూపాయలు యాభై రూపాయలు ఇస్తున్నారు ఆ ప్రభాస్ గారు ఇయక ముందు యాభై లక్షలు ఇచ్చిన అలాగా దాతలు అందరు ఆయన అనగానే అందరూ బంద్ అయిపోయినారు అలా భయం పడేంది అంటే అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్ ఉన్నది కదా ఇక్కడ డైలీ లక్ష ఆ ట్రీట్మెంట్ వల్ల వాళ్ళ అక్కడ కూడా మంచిగా అయిందంటే ఆ భరోసా మీద మా ఇంకా డిసిషన్ తీసుకుని వెళ్ళి పవన్ కళ్యాణ్ మీరు ఇంత మంది ఛానల్ ఇంతమంది వైల మీద ఛానల్ పవన్ కళ్యాణ్ దాకా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళింది అన్న వాళ్ళ మమ్మీ కూడా బాగాలేదు పవన్ కళ్యాణ్ వాళ్ళ మమ్మీ బాగాలేక ఆడలేక కాల్ చేసాము ఇలా అన్న లేడని లోటు అయితే మాకు ఎరక ఫిషన్ ఇంకా అన్న ఆయన డైలాగు పవన్ కళ్యాణ్ బాగా ఎంజాయ్ చేస్తుండే అది మా కళ్ళతో చూసాము పవన్ కళ్యాణ్ సార్ ఎప్పుడు మర్చిపోడు ఆయన కూడా బాగా మా ఛానల్ తరఫు నుంచి ఆ టూ ల్యాక్స్ రీసెంట్గా అంటే ఆసుపత్రి మంచిగా ఉన్నప్పుడు నాకేమో సాయం చేయమంటే మీ అకౌంట్ నెంబర్ పంపాయాను అని అని కూడా తెలియదు వాళ్ళ అకౌంట్లో కొడితే పలా పవన్ కళ్యాణ్ సార్ రెండు లక్షలు పడ్డాయి అని చెప్పి చాలా ఛానల్ కూడా మా ఇంకటన్నా చెప్పిండు రెండు లక్షలు కాదు ఇరవై లక్షలు కూడా వేయగలుగుతాడు అని అలా ఉన్నా అలా మమ్మీ బాగాలేదు ఆ బాధలు ఉన్నారు వాళ్ళ మమ్మీ వందేళ్ళు బతకాలి మా ఇంకటన్నా వాళ్ళ మిసేజ్ తీసుకెళ్ళి మా ఉద్యమం తీసుకొని దగ్గర తీసుకెళ్ళి ఏమన్నా హెల్ప్ అని మేము గబర్స్ టీమ్ అడుగుతాం అన్న ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఫ్యామిలీది అన్న చేస్తేనే ఫ్యామిలీకి మనీ ఏం చేస్తుంది కదా ఇప్పుడు అన్న లేడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది మీకు ఒక ఉండొచ్చు బ్రదర్ ఏమని వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా ఆ కొడుకుల ధైర్యం కూడా మా ఫిష్ వెంకటన లేదు ఓ పాప పెళ్లి కష్టపడి చేసిండు ఒక ఇల్లు రీసెంట్ లా సిఆర్ అని హెల్ప్ చేస్తే ఒక ఇల్లు ఉన్నాడు ఆ ఇల్లు కూడా ఇప్పుడు లాస్ట్ కు ఆ ప్రభాస్ గారు ఎప్పుడు వచ్చినా దాతలందరూ బంద్ అయింది ఐదు లక్షలు పెట్టి ఆ ఆసుపత్రులకి బయట చేసి కారకాలు చేస్తున్నారు వాళ్ళు ఇప్పటిదాకా ఫిష్ అన్నతో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది అసలు మీకు ఎప్పుడు ఈ న్యూస్ తెలిసింది విశ్వవెంకట్ అన్నతో అనుబంధం అంటే ఇప్పుడు కాదు నాది టూ థౌజండ్ నుంచే మనకు ఉన్నది ఎందుకంటే అన్నవాళ్ళు అప్పుడు సినిమాలు పెద్ద మంచి వేషాలు చేసాము చిన్న చిన్న వేషాలు బ్యాక్గ్రౌండ్ ఉంటూ ఉండేవాడిని కానీ ఎప్పుడైతే ఆది సినిమా వచ్చిందో వివినాయక్ గారి సినిమాలు అందులో మేము ఫ్రెండ్స్ క్యాటర్లో ఉండే అన్నవాళ్ళు ఏమో అన్న క్యాటర్ వేశారు అప్పటి నుంచి మాకు బాగా క్లోజు అప్పుడు ఆదిలో ఉన్న షూటింగు నాకు అక్కడి నుంచి ఆది తర్వాత చనకేశ్వరెడ్డి బన్నీ తర్వాత అన్ని వివి నగర్ సినిమా దిల్లు అన్ని సినిమాలు చేసాం అన్న తోట కలిసి కొన్నిసార్లు ఏదైనా సినిమా మిస్ అవుతుందంటే కూడా అన్న ఏ సినిమా చేస్తుంటే ఆ లొకేషన్ పిలిపించి కోరియేటర్కి చెప్పి వాళ్ళకి చెప్పి మాకు మళ్ళీ వేషాలు కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయి అంటే నిజంగా బాగా టాలెంట్ ఉండి కష్టపడుతున్నా అంటే వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేసే నేచర్ మా వివి మన విష్ వెంకట అన్నది సో అట్లా అన్నదముల ఉంటుంది మేము ఎప్పుడైనా అవుట్డోర్ ఏదైనా షూటింగ్ మేము వెళ్తే మాకు వేరే రూమ్లు ఇచ్చినా కానీ పిలుచుకొని ఆయన రూమ్లో పెట్టుకొని మాకు ఆయన క్యారేజ్ ఇచ్చి అంత బాగా చూసుకుంటాడు అట్లా పిష్ వెంకట నాకైతే చాలా చాలా రోజుల అనుబంధం ఉన్నదనమాట అయితే అన్న ఇండస్ట్రీలో కావచ్చు బయట కావచ్చు ఎప్పుడు పెట్టే గుణమే అన్నది అలాంటిది ఇప్పుడు అన్నకే సహాయం లేక చనిపోయే పరిస్థితి వచ్చింది దీనికి ఏంటి అంటే సినీ ఇండస్ట్రీలో చాలామంది ఒకప్పుడు హెల్ప్ చేశారు ఇప్పుడు కూడా ఎందుకు స్పందించలేదు అంటే నేను చెప్పేంత అది కాదు నేను కూడా నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్ట్ కాబట్టి నేను ఒకళ్ళ గురించి మనం చెప్పలేము సినీ ఇండస్ట్రీ అసలు చెప్పేంత కెపాసిటీ నాకు లేదు అని చేశారు చాలామంది కొంతమంది తెలియదు కొంతమంది లోపల లోపల ఇచ్చారు అవన్నీ పబ్లిసిటీ కాలేదు ఆ కొంతమంది ఎట్లా అంటే టీవీలో కనబడాలని యూట్యూబ్లో కనబడాలి ఇచ్చిన వాళ్ళు లేరు ఒక పెద్ద టాప్ హీరో కూడా టాప్ అంటే టాప్ అంత పెద్ద హీరో లాస్ట్ టైం మస్తు పైసలు ఇచ్చాడు ఇంకోటి అండి ఇప్పుడు చాలా మంది రావాలి కదా మరి ఇండస్ట్రీ నుంచి ఎవరు రాలేదు ఇన్ని సినిమాలు చేసిన తర్వాత కూడా ఇప్పటికే అసలు ఒక్కరు కూడా చూడడానికి రాలేదు ఎందుకు వస్తుండొచ్చు చూద్దాం ఎందుకంటే ఒకవేళ చూడాలి ఎందుకంటే చాలా లాంగ్ ఉంటుంది మన ఇండస్ట్రీకి మై ఉన్న ప్లేస్ ఇది ఏది ఏమైనా ఏరియా ఇది అడ్డగుట్ట అడ్డగుట్ట చాలా మందికి ప్లేస్ కూడా తెలియదు ఇదే ఒకవేళ ఏ జూబ్లీస్ ఏదో ఉండే అందరూ అడిగి వచ్చేవాళ్ళు ఇంతకుముందు లాస్ట్ అన్నతో ఎప్పుడు మాట్లాడారు లాస్ట్ వీక్ లాస్ట్ వీక్ అన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు కొంచెం అన్కాన్షియస్లో ఉన్నప్పుడు నేను వెళ్ళి పలకరించాను పలకరించినప్పుడు నాకు రెస్పాండ్ ఇచ్చాడు మంచి రెస్పాన్స్ అసలు ఆ రోజే ఫస్ట్ టైం రెస్పాండ్ ఇచ్చాడు ఆ రోజు నర్స్ కూడా వాళ్ళందరూ అది సార్ మీరు వచ్చి ఇలా మాట్లాడితేనే రెస్పాండ్ అయ్యారని చెప్పి అప్పుడు అన్న తింటావా ఏదైనా ఇది అంటే అప్పుడు మా ఆయన సైకిల్లో చెప్పారు అప్పుడు వెళ్ళి జ్యూస్ అయితే తీసుకొచ్చారు చాలాసేపు టైం స్పెండ్ చేశాను నా కలిసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆయనతోటి ఉన్నాను

అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి